హలో అండి, welcome back to my channel Mydili tips and ideas. Hi అండి. సో ఈరోజు వీడియోలో వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసామన్నమాట. సో దానికి సంబంధించిన వీడియో అండి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఫుల్గా చూడటానికి ట్రై చేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో అనేది స్టార్ట్ చేసేస్తున్నాను. సో ఒక రకంగా చెప్పాలి అంటే ఈ వీడియో అయితే నాకు చాలా చాలా స్పెషల్ అండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఎవరిని అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ని కానీ ఎవరిని నేను వీడియోస్లో అయితే ఎప్పుడు చూపించలేదు. చూపించడానికి కూడా నేను ఇష్టపడనండి. ఎందుకంటే సో ఏవేవో కామెంట్స్ పెడతారు, మళ్ళీ మనం ఏదో ఆల్రెడీ వచ్చాము, మళ్ళీ మన ఫ్యామిలీని ఎందుకు ఎంటర్ చేయాలి అని. సో ఇది కేవలం నేను మా ఫ్యామిలీని చూపించాలని కాదు, అండ్ సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి సత్యనారాయణ స్వామి వ్రతం అనేది మనం చేసుకుంటే మనకి ఎంత పుణ్యం వస్తుందో అండ్ అది చూసినా కూడా చూసిన వాళ్ళకు కూడా అంతే పుణ్యం వస్తుందండి. ఎవరైతే సత్యనారాయణ వ్రతంలో బయట ఎవరైనా వెళ్ళే వాళ్ళు కూడా సత్యనారాయణ వ్రతం చేస్తున్నామంటే సో వచ్చి దాంట్లో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటారు. అంత గొప్పతనం ఉంది సత్యనారాయణ స్వామి వ్రతానికి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డెకరేషన్, ఈ బ్యాక్ డ్రాప్ ఇదంతా చూసారా? ఇదంతా ముందు రోజు నైట్ అయితే మేము నేను, అత్తయ్య అందరూ కలిసి ఫుల్గా నైట్ అంతా చాలాసేపు పట్టిందండి. అందరం కలిసి ప్రిపేర్ చేసాము. చాలా చాలా బాగా వచ్చింది. సో మేం పడ్డ కష్టానికి, మేం చేసిన దానికి సో పూజ చాలా చాలా బాగా జరిగింది. ఇది చాలా చిన్న వీడియో అండి, నేను ఎక్కువ కూడా చూపించలేదు. అండ్ ఇక్కడ ఈయన స్వామి పూజారి గారు అయితే చాలా బాగా పూజ చేశారు. అండ్ ఈయన ఇక్కడ ఏం చెప్తున్నారంటే, సో పూజ చేసినప్పుడు ఇట్లా అంటే పూజ ఇంకా కంప్లీట్ అయిపోయేటప్పుడు టెంకాయ వచ్చేసి ఇట్లా ఉయ్యాలలాగా పగిలితే ఆ పూజా ఫలితం అనేది మనకు వచ్చినట్టంట. అంటే స్వామివారు మనల్ని అనుగ్రహించారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ ఇంట్లో తొందరలో ఏదో మంచి జరగబోతుంది అని చెప్పారండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అమ్మమ్మ తాతయ్య ఎప్పుడు హెల్తీగా ఉండాలి, ఇంకా 100 ఏళ్ళు బాగా హ్యాపీగా ఉండాలి ఇలాగే అని కోరుకుంటున్నాను. సో వీళ్ళు అమ్మమ్మ తాతయ్య, అత్తయ్య, మావయ్య. సో ఫస్ట్ టైం అండి నేను అందరినీ చూపిస్తున్నాను. సో మీకు నచ్చితే కామెంట్స్ పెట్టండి, బట్ పాజిటివ్గా పెట్టండి, నెగిటివ్గా పెట్టద్దు. అండ్ వ్రతం అయితే చాలా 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 బాగా జరిగింది. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది వచ్చారండి. అండ్ నేను చిన్నప్పటి నుంచి కొంతమంది చూడని వాళ్ళు కూడా చాలామంది అయితే అటెండ్ అయ్యారనమాట. అండ్ సత్యనారాయణ స్వామి వ్రతం అనగానే ఎవ్వరు మనం జస్ట్ చెప్తే చాలండి, ఎవరైనా వస్తారు. ఎందుకంటే ఆ సత్యనారాయణ స్వామి వ్రతం మహత్యం అలాంటిది. అండ్ మేము కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేయించాలి చేయించాలి అని నేను కూడా 5 years back అన్నవరానికి వెళ్ళినప్పుడు మొక్కుకున్నాను అనమాట.
బట్ అప్పటి నుంచి ఇప్పటిదాకా కుదరలేదండి. అండ్ నాకు ఈ అవకాశం ఇట్లా రావడం అనేది నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. అండ్ పూజ కూడా చాలా బాగా జరిగింది. అండ్ అసలు అంటే సత్యనారాయణ స్వామి వ్రతం ఎక్కువసేపు ఉంటుందండి పూజ. అన్ని పూజల కంటే సత్యనారాయణ స్వామి వ్రతం అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. కానీ నాకైతే అంతసేపు ఉన్నట్టు కూడా అనిపించలేదు. సో మేమంతా హ్యాపీగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ చాలా రోజుల తర్వాత కలిసాం కాబట్టి అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ ఈ సత్యనారాయణ స్వామి వ్రతంలో నేను ఇప్పుడు చిన్నప్పుడు విన్నానండి కథలు, నాకైతే అసలు గుర్తులేవు. బట్ ఇప్పుడు స్వామివారు 5 కథలు అందరు అంటూ ఉంటారు కదా, 5 కథలు అయితే ఇప్పుడు నేను చాలా క్లియర్గా విన్నాను అనమాట ఇన్ని ఇయర్స్ తర్వాత. సో చాలా బాగా అనిపించిందండి, ఆ స్వామివారి మహత్యం అంత గొప్పదా అనిపించింది. అండ్ పూజ అయితే చాలా బాగా కంప్లీట్ అయిపోయింది. అందరూ వచ్చిన వాళ్ళంతా అమ్మమ్మ తాతయ్యని బ్లెస్ చేశారు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా బట్టలు తీసుకొచ్చారు. సో నాకైతే ఈ పూజది ఏమీ తెలీదండి. సో నేనైతే ఫస్ట్ టైం అంటే ఎప్పుడో చూసాను చెప్పాను కదా, అత్తయ్య మామయ్య వాళ్ళ మ్యారేజ్ అప్పుడు చేసాము, మళ్ళీ ఇప్పుడు అనమాట. సో బట్ చాలా బాగా జరిగింది, చాలా బాగా అనిపించింది నాకు. అండ్ పూజా విధానము అంతా కూడా స్వామివారు చాలా బాగా చేశారండి. ఈయన టీటీడీలో పైన కొండ మీద ఉంటారు. సో ఏ దానికైనా మా ఫ్యామిలీ దానికి అన్నిటికి కూడా ఈయనే వచ్చి చేస్తారు. చూస్తున్నారు కదా, అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఒక్కసారి కలిసినట్టు అనిపించిందండి. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది, ఎంజాయ్గా ఉన్నింది ఆ రోజంతా కూడా. అండ్ ఫుడ్ కూడా క్యాటరింగ్ ఇచ్చేసాం. సో ఫుడ్ కూడా చాలా చాలా బాగా చేశారు వాళ్ళు. అండ్ మేము చాలాసేపు వడ్డించుకుంటూ అందరితో మాట్లాడుకుంటూ, నిజంగా అండి ఒక్కొక్కసారి అనిపిస్తుంది చాలామంది ఏంటంటే రిలేటివ్స్తో కలవడానికి అంతగా ఇష్టపడరు. బట్ నేను కూడా ఒకప్పుడు అలాగే ఉండేదాన్ని. బట్ ఇప్పుడైతే కొంచెం అందరితో కలవాలి, మాట్లాడాలి, వెళ్తే బాగుంటుంది, అందరిలో కలిస్తే బాగుంటుంది అని నాకైతే అనిపించింది. సో మేము ముందు రోజు చేసిన డెకరేషన్స్ కానీ మేము తీసుకున్న ఫొటోస్ అన్నీ కూడా నేను క్లిప్పింగ్స్ అన్నీ లాస్ట్లో యాడ్ చేస్తాను. అండ్ వీడియో అనేది మీకు ఎలా అనిపించింది, నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంతా మొత్తం బయటే అండి డెకరేషన్ చేసాము. అంటే ఈ మొత్తం బయటే అరేంజ్ చేసాము అనమాట. సో ఇల్లు చాలా పెద్దది. ఇదిగోండి ఇక్కడంతా ఇల్లు మొత్తం ఫుడ్ అంతా కూడా ఇక్కడే అరేంజ్ చేసాము. మొత్తానికైతే బాగా జరిగింది. అండ్ క్యాటరింగ్ అంటే ఫుడ్ కూడా చాలా చాలా బాగుందండి. అంటే నాకైతే చాలా టేస్టీగా అనిపించాయి. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని క్యాటరింగ్స్ వాళ్ళు అస్సలు సరిగ్గా ఉండదు. బట్ మాకు లాస్ట్లో వడ్డించి తినడానికి ఏం లేవు, అంటే స్వీట్స్ మొత్తం అయిపోయాయి అనమాట. ఓకే, బట్ అందరికీ వడ్డిస్తుంటే ఆ హ్యాపీనెస్సే వేరు, చాలా చాలా బాగా అనిపిస్తుందండి. మార్నింగ్ నుంచి వ్రతం టైం అంటే అయిపోయేసరికి మోస్ట్లీ 2 అయిపోయింది. అప్పటి వరకు కూడా ఏం తినకపోయినా కూడా అస్సలు ఆకలి అనిపించలేదు. సో అంత హ్యాపీగా అనిపించింది అనమాట. పనంతా చక్కగా అయింది, అందరికీ వడ్డించడం నాకైతే చాలా బాగా హ్యాపీగా అనిపించింది. అన్నీ బాగున్నాయండి, ఐటమ్స్ కూడా చాలా బాగా అనిపించాయి.
సో ఎనీవే వీడియో అయితే చాలా చిన్నదైనా నాకైతే చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి ఈ వీడియో. సో ఈ వీడియోకి మినిమం మీరు ఎన్ని లైక్స్ ఇస్తారో నేను చూస్తాను. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి గైస్, ఓకేనా? సో ముందు రోజు మేము ఇలా హ్యాపీ హ్యాపీగా పనులు చేసుకున్నాం నవ్వుకుంటూ. అండ్ ఇది అయితే నేనే ప్రిపేర్ చేశానండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? సో వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ముందు ముందు ఇలాంటి వీడియోస్ నేను ఇంకా పెట్టడానికి ట్రై చేస్తాను. సో మరి మీకు ఈ వీడియో నచ్చిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? సో వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్, మా సిస్టర్స్, బ్రదర్స్ ఇక్కడ ఉన్నారు, బాబాయ్లు అందరూ ఉన్నారనమాట. సో ఎనీవే వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. సో వీడియో ఎలా ఉంది ఏంటి అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో మీ ఫర్ మోర్.